హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి గులాబ్ జామున్స్ని చాలా చక్కగా, చాలా సింపుల్గా, చాలా జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి వన్ కప్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ పిండిని కంటిన్యూగా కలుపుకుంటూ ఎక్కడా కూడా పిండి అనేది మాడకుండా దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించండి. పిండి అనేది ఎంత చక్కగా వేగితే మనకి గులాబ్ జామున్స్ అనేవి అంత టేస్టీగా చాలా బాగా వస్తాయండి. పిండి అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీనిని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి మంచి సువాసన వచ్చేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఈ గులాబ్ జామున్స్ అనేవి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, పిండి అనేది మనకి ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పిండి అనేది మనకి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలోకి టూ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్లో ఎప్పుడైనా సాల్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒకసారి చేతితోటి గట్టిగా ముద్దలాగా ఫామ్ అవుతే మనకి ఈ గులాబ్ జామున్స్కి పిండి అనేది ఇలా కరెక్ట్గా ఉన్నట్టు తెలుస్తుందండి. ఒకవేళ మీకు ముద్దలాగా ఫామ్ అవ్వకపోతే కొంచెం నెయ్యిని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలపండి. చూడండి, పిండి అనేది మనకి ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిపైనుంచి ప్లేట్ని పెట్టేసి దీనిని కవర్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ కప్ వరకు షుగర్ని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి షుగర్ని వేసుకొని అలాగే వన్ కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి షుగర్ కరిగేంత వరకు దీన్ని బాగా మరిగించండి.
దీనికి ఈ పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. మనకి లైట్గా పాకం అనేది స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. చూడండి, మనకి షుగర్ అనేది ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని వేసుకోండి. అలాగే కుంకుమ పువ్వు వాటర్ని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇది వేయడం వల్ల కొంచెం కలర్ వస్తుందండి. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయవచ్చండి. ఇది కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని బాగా మరిగించండి. చూడండి, ఇలా చేతితోటి ఇలా పట్టుకొని చూస్తే మనకి కొంచెం స్టిక్కీగా అవుతున్నప్పుడు, మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి దీనిని పక్కన ఉంచండి. చూడండి, మనకి పది నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీనిని మరొకసారి చేతితోటి ఇలా బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని ఇలా తీసుకుంటూ చేతితోటి ఇలా ఒకసారి బాగా ప్రెస్ చేసుకొని అరచేతిలోకి వేసుకొని రౌండ్గా చేసేసుకొని ఆ తర్వాత సిలిండర్ షేప్లో ఇలా చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా గులాబ్ జామున్స్ అనేవి పగులు లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా గులాబ్ జామున్స్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా రౌండ్గా చేసేసుకొని ఆ తర్వాత సిలిండర్ షేప్లో ఈ విధంగా అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇలానే అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకొని వీటన్నింటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయిన తర్వాత దీనిలోకి గులాబ్ జామున్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి కడాయిలో ఎన్నైతే గులాబ్ జామున్స్ పడతాయో అన్నింటిని కూడా వేసుకొని వీటిని వేసిన వెంటనే గరిటెతోటి కలపకుండా వేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత వీటిని గరిటెతోటి లైట్గా అటు ఇటు కదుపుకుంటూ రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. మీరు వెంటనే గరిటెతోటి కలిపారంటే ఇవి వెంటనే విరిగిపోతాయండి. ఇలా చూడండి, మనకి ఈ కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని కూడా రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న షుగర్ సిరప్ ఏదైతే ఉందో ఈ షుగర్ సిరప్ అనేది చల్లారిపోయి ఉంటే దీన్ని కొంచెం వేడి చేసేసుకొని దీనిలోకి గులాబ్ జామున్స్ అన్నింటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ పాకం మొత్తం గులాబ్ జామున్స్కి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత వీటిని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే గోధుమ పిండితోటి గులాబ్ జామున్స్ అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ గులాబ్ జామున్స్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, గులాబ్ జామున్స్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.